ఈ వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో వచ్చే అమావాస్యని అఘన అమావాస్య అని అంటారు. నవంబర్ ఇరవైవ తేదీ గురువారం కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. అన్ని అమావాస్యల కంటే కార్తీక మాసంలో వచ్చే అమావాస్య మహాశక్తివంతమైనది. ఈ అమావాస్య రోజున శ్రీహరి విష్ణువుని అలాగే లక్ష్మీదేవిని పూజించే సంప్రదాయం ఉంది. కార్తీక అమావాస్య రోజు చేసే కొన్ని పరిహారాల వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కార్తీక మాసంలో చివరి రోజైన కార్తీక అమావాస్య రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అమావాస్య రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా కార్తీక అమావాస్య రోజు ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే ఇంకా మంచిది. గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకొని దానికి పసుపు కుంకుమలు రాసి ఇంటి ముందు వేలాడదీయండి. తరువాత రెండు అగరవత్తులను వెలిగించి గుమ్మడికాయకు ధూపం వేయాలి. ఈ విధంగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఒక నిమ్మకాయను గుమ్మానికి కట్టుకోండి. ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ అమావాస్య రోజున ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. మన హిందూ ధర్మంలో కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను వేలాడదీస్తే మీకున్న అనవసరపు ఖర్చులు మొత్తం తగ్గిపోయి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ కార్తీక అమావాస్య రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే విష్ణుదేవుడి ఆశీర్వాదంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ కార్తీక అమావాస్య రోజు రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణలు చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని జపిస్తే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. కార్తీక మాసంలో చివరి రోజైన కార్తీక అమావాస్య రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో నివసిస్తాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ అమావాస్య రోజున చెరుకు రసంతో శివుడికి అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ఈ అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువాలో కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి కార్తీక అమావాస్య రోజున రావి ఆకును ఇంటికి తెచ్చుకొని దానిని శుభ్రంగా కడిగి మీ బీరువాలో పెట్టుకోండి. అమావాస్య రోజు ఇలా చేస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి విష్ణుదేవుని ఆశీర్వాదంతో కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజు ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజున సాయంత్రం సమయంలో పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఐదు వత్తులతో ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మీరు ఎప్పటికైనా ధనవంతులు అవుతారని నమ్మకం. మనలో చాలా మంది కాలికి నల్లదారాన్ని కట్టుకుంటారు. అయితే ఈ కార్తీక అమావాస్య రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ కాలికి నల్లదారం కట్టుకోండి. అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. ఆడవాళ్ళు అయితే ఎడమ కాలికి నల్లదారం కట్టుకోవాలి. అదే మగవాళ్ళు అయితే కుడి కాలికి నల్లదారం కట్టుకోవాలి. గోమాతలు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక అమావాస్య రోజున గోవుకి ఆహారాన్ని తినిపిస్తే సకల దరిద్రాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం, అదృష్టం ప్రాప్తిస్తాయి. ముఖ్యంగా అమావాస్య రోజున చేసే పనుల్లో కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని వేద పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు. అలాగే అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఒకవేళ ఆలస్యంగా నిద్రలేస్తే మాత్రం మీ జాతకంలో శని దోషాలు ఏర్పడి మీ జీవితం దౌర్భాగ్యంగా మారిపోతుంది. ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. అలాగే ప్రతి అమావాస్య రోజున పాలు తాగకూడదు అని, పెరుగు తినకూడదు అని అంటారు. అయితే ప్రతి అమావాస్య రోజున మగవాళ్ళు తమ అత్తామామల ఇంటికి వెళ్ళకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త బట్టలను ధరించకూడదు. అలాగే మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. అమావాస్య రోజు కొత్త పనులను ప్రారంభించకూడదు. అలాగే ఈ రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున తలకు నూనె రాసుకోకూడదు. అమావాస్య రోజున తలకు నూనె రాసుకుంటే జాతకంలో శని దోషాలు ఏర్పడతాయి. బియ్యం, గోధుమలు, చీపురు ఈ మూడు వస్తువులను అమావాస్య రోజున అస్సలు కొనుగోలు చేయకూడదు. అమావాస్య రోజున పేదలకు దానం చేస్తే అంతులేని పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.